సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం రేణుక ఎల్లమ్మ అమ్మవారి తాంత్రిక మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి ఆరవ మహావిద్య అయినటువంటి చిన్నమస్తాదేవి యొక్క ఉపదేవతగా కొలుస్తారు. ఈ యొక్క రేణుక ఎల్లమ్మ అమ్మవారిని కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా మంది ఇంటి దేవతగా అమ్మవారిని కొలుచుకుంటారు. రేణుకఎల్లమ్మ అమ్మవారిని గ్రామ దేవతగా కూడా కొలుస్తారు. ఇప్పుడు రేణుక ఎల్లమ్మ తల్లి మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి చెప్పబోతున్నాను. సాధకుడికి ఎలాంటి జటిలమైన సమస్య ఉన్నప్పటికీ ఆ యొక్క సమస్య నుండి సాధకుడిని అమ్మవారు బయటపడేస్తుంది. అమ్మవారు సాధకుడికి కొన్ని అదృశ్య సిద్ధులను ప్రసాదిస్తుంది. సాధకుడికి అమ్మవారు దివ్య దృష్టిని కూడా ప్రసాదిస్తుంది. సాధకుడికి అమ్మవారు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. సాధకుడికి ఒక వైభవమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది. అలాగే సాధకుడితో పాటు సాధకుని యొక్క ఇంటి సభ్యులను కూడా అమ్మవారు ఎల్లప్పుడూ రక్షిస్తుంది. ఎవరికైతే రేణుక ఎల్లమ్మ తల్లి సవారి అంటే పూనకం అంటారు కదా, ఆ యొక్క పూనకం ఒక శక్తి అనేది రెండింతలుగా మారుతుంది. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి జనాకర్షణ కూడా జరుగుతుంది. సాధకుడికి కార్యసిద్ధి కలుగుతుంది. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. ఎలాంటి దుష్టశక్తినైనా చిటికెలో సాధకుడు బంధనం చేయగలుగుతాడు. ఆగిపోయిన పనులు తిరిగి పునఃప్రారంభం అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సాధకుడికి చాలా లాభాలు తన జీవితంలో జరుగుతాయి. ఈ యొక్క దివ్యమైన మంత్ర సాధన ఇరవై ఒక్క రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు రహస్యమైన తంత్రక్రియను చేయవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి యొక్క పీఠాన్ని స్థాపితం చేయవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలనుకుంటారో వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది.
ఈ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి మంత్ర సాధనలో రెండు సిద్ధి మంత్రాలు ఉంటాయి. ఒకటి సాధకుడు షట్కర్మలు చేయడానికి పనిచేస్తుంది. రెండవది, ఎవరికైతే ఈ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి సవారి అంటే పూనకం కావాలనుకునే వారికి రెండో మంత్రము ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క రెండు మంత్రాలను కొద్దిగా చదివి వినిపిస్తాను. మొదటి మంత్రం ఈ ప్రకారంగా ఉంది. ఓం నమో ఆదేశ్ గురుకు గటికే గడియ పీపల్ కే మషన్ తహా మాతా రేణుక खड़े छाती तन देवता को गोड़ उठाती गोरस पिलाती, जिसकी आंग में फूलों की बगीचा देवता को गहनाती భూతం కే సంగ్. మంత్రం కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు రెండవ మంత్రం కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం నమో ఆదేశ్ గురు को बंगाल से आई सवारी शेरावाली माता की, आगे चले हनुमान पीछे चले भैरवनाथ, मैं आई रेणुका माता मेरे शरीर को सवारो. ఈ యొక్క రెండవ మంత్రం కూడా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క రెండు దివ్యమైన సిద్ధి మంత్రములను గురు ఉపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో ఈ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి మంత్ర సాధన చేసినట్లయితే సాధకుడికి మంత్రసిద్ధి కలుగుతుంది. ఎవరైతే ఈ యొక్క సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.